Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ranapala చెట్టు ఇంట్లో ఉంటే ఏమవుతుంది అండ్ ఆ మొక్క యొక్క బెనిఫిట్స్ ఈ వీడియోలో మనం చూద్దాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆయుర్వేదం శాస్త్రంలో అనేక రకాల ఆయుర్వేద మూలికల గురించి క్లుప్తంగా వివరించారు. ప్రకృతిలో లభించే ప్రతి చెట్టు ఏదో ఒక ఔషధ మూలికగా పనిచేస్తుంది. కొన్ని మూలికలు ఆకల రూపంలో కూడా ఉంటాయి. అయితే పూర్వీకులు అడవి ప్రాంతాల్లో మూలికలను సేకరించి జబ్బు పడ్డవారికి వైద్యం చేసేవారు. ప్రస్తుతం చాలామంది ఆయుర్వేద నిపుణులు ఇవే మూలికలను వినియోగిస్తున్నారు. ఇప్పుడు చాలామంది ఈ మూలికలు అంటే ఆయుర్వేద మూలికలు కలిగిన మొక్కలను పెంచుకుంటున్నారు. ప్రస్తుతం పెంచుకుంటున్న వాటిలో ranapala mokka ఒకటి. దీనిని వినియోగించడం వల్ల శరీరానికి చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. ranapala ఆకుల్లో అనేక రకాల ఆయుర్వేద గుణాలు లభిస్తాయి. కాబట్టి ప్రతిరోజు వీటిని ఖాళీ కడుపుతో తీసుకోవడం వల్ల మూత్రపిండాల్లో రాళ్ల నుండి ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా తలనొప్పి, యోని ఇన్ఫెక్షన్, రక్తపోటు మొదలైన సమస్యలను దూరం చేసేందుకు కూడా కీలక పాత్ర పోషిస్తుందని ఆయుర్వేద నిపుణులు తెలుపుతున్నారు. తలనొప్పితో బాధపడేవారు ranapala ఆకులను మిశ్రమంగా తయారు చేసి తలపై అప్లై చేయటం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా మైగ్రేన్ నొప్పులను కూడా తగ్గించేందుకు కూడా కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి తరచుగా ఇలాంటి సమస్యలతో బాధపడేవారు తప్పకుండా ranapala ఆకులను వినియోగించాలి. ఇక శరీరం నుంచి గాయాలను, మచ్చలను తొలగించేందుకు ranapala aaku మిశ్రమంగా ఇది బాగా ప్రభావవంతంగా సహాయపడుతుంది. అంతేకాకుండా ఇందులో ఉండే గుణాలు గాయాలను మానిపించేందుకు మంచి రెమెడీగా పనిచేస్తుంది. ముఖ్యంగా చేతులపై గాయాలు, మచ్చలను సులభంగా తొలగించేందుకు కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుతం చాలామంది మహిళల్లో యోని ఇన్ఫెక్షన్స్ సమస్యలు వస్తున్నాయి. దీని కారణంగా తీవ్ర అనారోగ్య సమస్యలు వచ్చే ఛాన్సులు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. కాబట్టి యోని ఇన్ఫెక్షన్ సమస్యలతో బాధపడేవారు ranapala ఆకులతో తయారు చేసిన కషాయాన్ని ప్రతిరోజు తాగాల్సి ఉంటుంది. అయితే ఇదే కషాయంలో 2 గ్రాముల తేనె కలిపి తాగటం వల్ల రెట్టింపు లాభాలు పొందుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.